మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ 29వ వర్ధంతిని పురస్కరించుకుని కడప జిల్లా ప్రొద్దుటూరులో ఎన్టీఆర్ విగ్రహానికి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రొద్దుటూరు టీడీపీ ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి మాట్లాడుతూ ఎప్పటికీ తెలుగు ప్రజల మనసులో నిలిచిపోయే మహానీయుడు ఎన్టీఆర్ అని అన్నారు.
ఆయన ఒక ఉత్తమ నటుడుగా ఆయన ఎన్నో అవార్డులు పొందడం జరిగింది. కాబట్టి అటువంటి ఎన్టీ రామారావు ఆయన సినిమాల్లో నుంచి మానుకొని రాజకీయాలలోకి వచ్చి అతి తక్కువ సమయంలోనే తెలుగుదేశం పార్టీ స్థాపించి తక్కువ సమయంలోనే 9 నెలలలోనే ఆంధ్రప్రదేశ్లో అధికారానికి తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు. అటువంటి చరిత్రకారుడు తెలుగుదేశం పార్టీని ఆంధ్రప్రదేశ్లో, సమైక్య ఆంధ్రప్రదేశ్లో మొత్తం అందరు కూడా 1987, 83లో ఎన్నికలు జరిగితే కోరుకుంటూ ఎన్టీ రామారావు గారికి ఈరోజు ఆయన స్వర్గంలో ఉండబడినా కూడా మనం ఆయనకు నివాళులు అర్పించి ఆయన చేసిన సేవలను మనం కొనియాడుతూ అందరికీ ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఆయన జయంతి, మన వర్ధంతి జరుపుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఆయనకు నివాళులు అర్పించడానికి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.